హలో అందరికీ, welcome back to my channel Andhra ammayi Odisha abbayi. Today's recipe chicken fry, తక్కువ ఆయిల్తోని చాలా టేస్టీగా అండి. సో ఎలా చేసేద్దామో చూద్దామా మరి. మ్యారినేట్ చేసుకుందాం చికెన్ని. జింజర్ గార్లిక్ పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్, 2 స్పూన్ల పెరుగు అండి. సో ఇక్కడైతే నేను 2 ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు చిన్నగా చాప్ చేసేసుకున్నాను. దీనిలోకి మనమైతే డ్రై హోల్ గరం మసాలా యూస్ చేస్తున్నాము. చాలా మంచి స్మెల్ ఇంకా టేస్ట్ అవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడైతే మనం ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లోని తక్కువ ఆయిల్ యాడ్ చేసుకుని మనం తీసుకున్న హోల్ గరం మసాలాని యాడ్ చేసేసుకున్నాము. కట్ చేసుకున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. సో మంచి ఫ్రెష్ కరివేపాకు వేస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి సువాసన వస్తుంది. అలాగే మనం మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకుందాం అనమాట. బాగా స్లోగా సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ప్రతి ముక్కకి మనకి టేస్ట్ పట్టి అలాగే ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ బాగా సెట్ అవుతుందండి. చాలా లో ఫ్లేమ్లోనే వండాలి దీన్ని. ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది. సో మంచి టేస్టీ చికెన్ తినాలనుకుంటే ఖచ్చితంగా ఇలా చేయాలండి. సో చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ మనకి ఎక్కువ ఆయిల్ అన్నదే పడలేదు దీంట్లో. జస్ట్ 2 are 3 tablespoons మాత్రమే నేను ఆయిల్ యాడ్ చేశాను. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. అలాగే చివరి వరకు మనం ఇలా స్లోగా ఫ్రై చేయడం వలన కడాయి నుంచి మసాలా అంతా వేరైపోతుంది. అప్పుడు వరకు ఫ్రై చేసి చివరాఖరిలో 2 నిమ్మ చుక్కలు యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇలా ఫ్రై చేసేసుకున్న పీసెస్ని డిష్ అవుట్ చేసేసుకోవాలి. మనం దీనినైతే రైస్లోకి అలాగే ఉట్టిగా కూడా ఈవినింగ్ టైం అయితే తినేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే నిజంగా ఫ్యాన్ అయిపోతారు అంతే. సో దీనిలోకి వేడి వేడి అన్నము, టమాటో చారు, లేకపోతే ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా ఎలా అయినా కూడా తింటే చాలా బాగుంటుంది అనమాట. దీన్ని నేను 2 డిష్ అవుట్స్లో చేశాను. సో రెండు రకాలుగా ఇలా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడానికి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్కి కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మంచి మంచి కామెడీ క్లిప్స్తో మీ ముందుకు వస్తున్న మా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much అండి. సో మరి మా ఛానల్ అండ్